ఎప్పటినుండో ఎదురుచూస్తున్న జడ్చర్ల ప్రజలకు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి శుభవార్త చెప్పారు. జడ్చర్ల రైల్వే అండర్ బ్రిడ్జి నవంబర్ మొదటి వారంలో ప్రారంభం కానుందని తెలిపారు. ఇక పాత బజార్ మహాత్మా గాంధీ విగ్రహం నుండి నేతాజీ రోడ్ కూరగాయల మార్కెట్ వైపు వెళ్లే వాహనదారుల కష్టాలు తీరనున్నాయన్నారు. అదేవిధంగా జాతీయ రహదారి 167 రైల్వే బ్రిడ్జి పనులు కూడా అతి తొందరలోనే పూర్తి చేయనున్నట్లు తెలిపారు.
ఒకళ్ళు హ్యాపీ బర్త్డే సార్ బ్లెస్ చేయి అన్నాడంట. హ్యాపీ బర్త్డే అని పెడితే సార్ పిల్లలతో హాస్పిటల్కి పోతున్నా.
ఏయ్, అటు సైడు.
అన్న, ఒక బయట అది నవంబర్ ఫస్ట్ వీక్ అని ఒక బైక్ అని. అరే కొన్ని రోజులు కేల్కోరు. అవు, ఈ లైట్ వస్తుంది, డల్ వస్తుంది.
31st అంటే నేను ఫస్ట్ వీక్ పెడతా. ఫస్ట్ వీక్ ఇది November first week. November first week road opening. Drainage ఒకటి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, వాటర్ ఒకటి కనెక్షన్ ఇవ్వలేదు. కనెక్షన్ ఇచ్చిన ఓపెన్ చేయలేదు.
November first week.
31st అంటే డిప్యూటీ మేనేజర్ మూర్తి గారు.
అన్న, జర కిందికి పోదాం మన.
పోతాయి మళ్ళీ ఇటు ఇటు కూడా సర్వీస్ రోడ్ తీసుకోండి. రెండు పక్కల కూడా షాపులకి సర్వీస్ రోడ్ చూసారు కదా. కొంచెం టర్నింగ్ అయింది.
ఇల్లు
మెయిన్ రీజన్ మనకి ఇల్లు పోకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
నీళ్లు పోకూడదు. అది స్ట్రైట్ చేసాం అనుకోండి, అవన్నీ నీళ్లు పోతాయి. అది ప్రాబ్లం.
ఫస్ట్ వీక్ మేము పెట్టుకుంటాం ఓపెనింగ్.
సార్ అటు
మీరు 31st నా ఫస్ట్ వీక్ ఓపెనింగ్ కదా?
అక్కడ సార్ మేము మార్కింగ్ చేసాక మీకు ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఒకసారి మార్కింగ్ చేసేది నా ఊరు నేను చెక్ చేసుకుంటాను. And what about your lunch?
Thank you sir.
Thank you.
మీరు కూడా లేట్ అయిపోయారు మీకు.
లేట్ అయిపోయింది, నో ప్రాబ్లం. ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది కదా, బాగా ప్రాబ్లం అవుతుంది.
అవునవును.
ఓకే.
అన్న చెప్పండి.
జడ్చర్ల రైల్వే అండర్ బ్రిడ్జ్ దాదాపు చాలా రోజుల నుంచి కూడా ఇది పూర్తి కాలేదు. మూర్తి గారు డిప్యూటీ జనరల్ మేనేజర్ AGM Srinivas గారు ఇద్దరు ఇక్కడ రావడం జరిగింది.
ఏజెంట్ శ్రీనివాస్ గారు, ఏజెంట్ శ్రీనివాస్ గారు.
అక్టోబర్ నెలాఖరుగా పూర్తి చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు, జడ్చర్లకు ఓపెన్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ వీక్ లోపలి వరకు ఓపెన్ చేద్దామని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే అటు వానలు పడ్డా ఏది ఉన్నా కానీ అటు ఇటు అయినా కానీ కూడా ఫస్ట్ వీక్ ఆఫ్ నవంబర్లో ఈ రోడ్ ఓపెన్ చేస్తాం. అయితే నాకు ఒక డౌట్ ఉండే, అండర్ బ్రిడ్జ్ అయితే మీరు చూసిన చాలా ప్లేసెస్ దగ్గర వాటర్ వచ్చి స్టాగ్నేట్ అయిపోయి వాటర్ ఆగిపోయి అన్ని ఇబ్బందులు పడేది. దానికని చెప్పేసి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పినా వాళ్ళు వచ్చి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మొత్తం నీళ్ళు ఇక్కడ నుంచి ఆగకుండా అండర్ గ్రౌండ్లో మొత్తం వాటర్ ఆగకుండా వానలు పడ్డా కానీ కూడా డ్రైన్ సిస్టమ్ ఇచ్చినారు, కొత్త డ్రైన్ సిస్టమ్. ఆ డ్రైన్ సిస్టమ్ ద్వారా నీళ్ళు ఇక్కడ ఆగదు, ఇబ్బందులు పడరని చెప్పి కూడా మూర్తి గారు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి నవంబర్ ఫస్ట్ వీక్లో ఇది ఓపెన్ చేస్తామని చెప్పి జడ్చర్ల ప్రజలకు తెలియజేస్తాం.
ఇంకా అక్కడ నేను రాలేను కానీ అక్కడ షాప్లో తీసుకో.